ఏ బండి? ఎవరైనా నడిపింది ఎవరు? బండి నడిపింది ఎవరు? ఆపమని చెప్తుంటే మీరు ఎందుకు అంత దగ్గరికి వచ్చారు? చూడలేదా? మీరు చూ మీరు చూసారన్న విషయం ఇక్కడ నేను చూస్తున్నాను. తప్పించుకుందామని చూసారు, ట్రై చేశారు మీరు. ఎందుకంటే ఏదైనా గుద్దారనుకో, మళ్ళీ కాళ్ళు చేరిగిందనుకో, మనకి లక్షలు అయిపోతాయి. మనకి మహా ఎత్తే మేము ఎంత వేస్తాం? రెండు వందలు వేస్తాం, ఐదు వందలు ఫైన్ వేస్తాం, అంతే కదా. అయినా ముగ్గురు ఎందుకు వెళ్తున్నారు బండి మీద?
భోజనం నడుస్తుంది.
భోజనమా? టైం ఎంత అయిందండి?
చిన్న పన్నెండు అరవై.
మీరు చెప్పడానికి కూడా ఏదైనా రీజన్ ఉండాలి కదా. పన్నెండు గంటలకు భోజనం ఏంటి?
అంటే భోజనం టైం అవుతుంది అందుకు.
భోజనం టైం అవుతుందని ముగ్గురు వెళ్తున్నారు. త్రిబుల్ రైడింగ్ ఎంత తెలుసా ఫైన్? లైసెన్స్ ఉందా మీకు అసలు? బండి కాగితాలు? బండి ఎవరిది? మీదేనా? నెంబర్ ప్లేట్ ఎలా ఉంది? మీ లైసెన్సుని బండి ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ తీయండి. ఎవరండి మీది? విజయవాడే. విజయవాడలో ఆల్రెడీ మేము ఇంత ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం. హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తున్నాం.
హెల్మెట్ పెట్టుకున్నాను.
ఓకే వేస్తున్నాం. త్రిబుల్ రైడింగ్ వెళ్ళనివ్వట్లేదు, అయినా సరే మీరు త్రిబుల్ రైడింగ్ వస్తున్నారు.
సారీ,
ఏమనుకోవాలి అంటే మీకు ఫైన్లు తక్కువ అవుతున్నాయి అనుకోవాలా, లేకపోతే మేము సరిగ్గా పని చేయట్లేదా,
నేనే సార్.
మీరే సరిగ్గా ఉండలేదా? మరి ఎప్పుడు ఉంటారు మీరు? ఏం చేస్తే ఉంటారు చెప్పండి.
లేదు సార్, సారీ సార్, ఇంకెప్పుడు చూడండి.
ఓకే పెట్టుకోండి, లోపల పెట్టుకోండి. ఫైన్ కట్టుకుని వెళ్ళాలి మీరు, లోపల పెట్టండి. ఇప్పుడు వాళ్ళిద్దరికీ మీరు చెప్పే వయసు అంటే వాళ్ళని తీసుకెళ్తున్నారు.